జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
వెనక్కి తీసుకోవాలి రిజర్వేషన్ షెడ్యూల్ను.
తీసుకోవాలి, తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి రిజర్వేషన్.
చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వ మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వ మొండి వైఖరి నశించాలి. చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి.
భోగి మంటల్లో నాడు రిజర్వేషన్ల పత్రులు దగ్ధం. నేడు ఎస్మా జీవో కాపీలు దగ్ధం. పాడేరు డివిజన్లోని 11 మండలాల్లో జెడ్పీటీసీ రిజర్వేషన్లు గిరిజనులను కాదని బీసీలకు కేటాయించడంతో 2020 సంవత్సరంలో ప్రభుత్వ తీరును నిరసిస్తూ ఉవ్వెత్తున ఉద్యమం రేగింది. 2020 జనవరి 14న సరిగ్గా ఇదే రోజు భోగి సందర్భంగా జెడ్పీటీసీ రిజర్వేషన్ల కాపీలను భోగి మంటల్లో దగ్ధం చేశారు. నేడు 2024 జనవరి 14న అంగన్వాడీలపై ప్రభుత్వం ఎస్మా ప్రయోగించడాన్ని నిరసిస్తూ ఆ పత్రులను భోగి మంటల్లో వేసి దగ్ధం చేశారు. గత కొంతకాలంగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలతో గిరిజన ప్రాంతం అట్టుడికి పోతుండగా, తాజాగా అధికార పార్టీలో ఎమ్మెల్యే టికెట్ ఆశావహుల ఆందోళనతో మరింత వేడెక్కింది.
కనీసం 11 మండలాల్లో ఒక్కటంటే ఒక్క మండలం కూడా షెడ్యూల్ ట్రైబ్స్కి రిజర్వ్ చేయలేదు. అంటే ఇక్కడ ఈ 11 మండలాల్లో 100% ఆదివాసులు ఉన్నటువంటి ఈ భూభాగం మీద ఆదివాసేతరులకి జెడ్పీటీసీలు కేటాయిస్తూ అదే
ఇప్పటికే 6 దశల్లో చర్చలు జరిగింది. ఈ 6 దశలు జరిగిన చర్చల్లో ప్రభుత్వం అన్ని డిమాండ్ల మీద ఒకటో రెండు సానుకూలంగా స్పందించినప్పటికీ వాటికి సంబంధించి కూడా ఈ రోజు వరకు ఎటువంటి ఉత్తర్వులను జారీ చేయలేదు. ఉత్తర్వులు అంటే జీవో జారీ చేయలేదు. రెండు, ప్రభుత్వం మనకు ప్రధానమైన డిమాండ్ ఇందులో రెండో డిమాండ్లో ఫస్ట్ డిమాండ్ అంటే జీతాలు పెంచాలనేది. ఈ జీతాలు పెంచాలనే డిమాండ్ మీద రాష్ట్ర ప్రభుత్వం మొన్నటి వరకు చాలా మొండిగా వ్యవహరించింది. మీకు జీతాలు పెంచవలసిన అవసరం లేదు, మేము జీతాలు పెంచవలసిన చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేసింది. కానీ అనివార్యంగా మొన్న ఒక 2 రోజుల క్రితం జరిగిన చర్చలో జీతాలు పెంచుతాము కానీ ఒక 2 నెలలు 3 నెలల తర్వాత అమలు చేస్తాం అని చెప్పి ఒక వాదన రావడం జరిగింది. అంటే ఇప్పుడు వరకు పెంచగలుగుతున్న ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మనలందరూ ఉద్యమాలు చేయడం బట్టి రాత్రి పగలు టెంట్లో కూర్చొని ప్రజా సంఘాలు మద్దతు తీసుకుని వివిధ రాజకీయ పార్టీలు, ముఖ్యంగా సిపిఎం పార్టీ ప్రత్యక్షంగా అధికారులు జోక్యం చేసుకుని అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ ఉద్యమాన్ని ముందుకు